కేబినెట్ విస్తరణ అంటూ జరిగితే గనక తనకి అవకాశం ఉండాలి అని కోటంరెడ్డి ఆశిస్తున్నారు అని వారం పది రోజులకు ఒకసారి నెల్లూరులో స్థానిక మీడియాలో కథనాలు వస్తూ ఉంటాయి. రాష్ట్రంలో మిగతా ప్రాంతాలకి తెలియకపోవచ్చు కానీ స్థానికంగా ఆ విషయం చాలా మందికి తెలుసు. ఆ తర్వాత తాను జగన్తో విభేదించే బయటికి వచ్చాను వైసీపీ నుంచి అని చెప్పడానికి కోటంరెడ్డి చాలా చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇలాంటి కారణాలన్నిటి వల్ల ఆయన తన ప్రభావాన్ని చూపించడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఇది నెల్లూరుకి మాత్రమే పరిమితమైన సినారియో కాదు, మిగతా చోట్ల కూడా ఉంది. అయితే ఇలాంటి పరిణామాల ప్రభావం ఎలా ఉండొచ్చు? ఆపగలిగే అవకాశం ఉంటుందా? ప్రజాస్వామ్యంలో ప్రజల దగ్గరికి నాయకులు వెళ్ళడాన్ని అడ్డుకునే ఏర్పాటేది రాజ్యాంగంలో లేనే లేదు. నేరుగా ప్రజల్లోకి వెళ్ళడము, అండగా నిలవడము, పరామర్శించడము, బాధితులైతే గనక ఓదార్చడం అనేది సహజంగా జరగాల్సిన ప్రజాస్వామ్య ప్రక్రియ. దీన్ని వివాదాస్పదం చేస్తే గనక న్యాయపరంగా చట్టపరంగా ఎలా పోరాడొచ్చు, కొట్లాడొచ్చు అనేది జగన్ ఆల్రెడీ తన చేతల్లో చేసి చూపిస్తూనే ఉన్నారు, చట్టపరంగా ముందుకు వెళ్తూనే ఉన్నారు.